నూతన సంవత్సరం నీ జీవితంలోకి రావడానికి ఇంకా మూడు రోజులు ఉంది.
ఇంకా మూడు రోజులు కరెక్ట్గా త్రీ డేస్.
కరెక్ట్గా త్రీ డేస్. ఈ మూడు దినాలు దేవుని సముఖంలోకి వెళ్ళావు.
ఈ మూడు దేవుని సముఖంలో
గతమంతటిని ఒక్కసారి గుర్తు చేసుకో.
ఒక్కసారి గుర్తు చేసుకో.
నా బ్రతుకు నాకు చూపించమని అడుగు.
నాకు చూపించమన్నాడు,
నా బ్రతుకు నాకు స్పష్టపరచమని అడుగు.
స్పష్టపరచమన్నాడు, నాతో మాట్లాడమన్నాడు,
నాతో మాట్లాడమని అడుగు. నన్ను నీ రక్తంతో కడగమని అడుగు.
రక్తంతో కడగమన్నాడు, విశ్వాసాన్ని బలపరచమని, వృద్ధి పొందించమని,
నా విశ్వాసాన్ని బలపరచమని అడుగు. వృద్ధి పొందించమని అడుగు. నన్ను క్రొత్త తైలముతో నింపమని అడుగు.
తైలముతో నింపమని,
పరిశుద్ధాత్మతో నూతనంగా మళ్ళా నన్ను అభిషేకించమని అడుగు. నీ ఆత్మశక్తిని నాకు మరొక్కసారి దయచేయమని అడుగు.
దయచేయమని,
నన్ను మళ్ళొక్కసారి బ్రతికించమని అడుగు.
ఒకసారి బ్రతికించమని అడుగు.
నా ఆత్మీయ జీవితాన్ని మళ్ళొక్కసారి మండించమని అడుగు.
ఆత్మీయ జీవితాన్ని మళ్ళొక్కసారి మండించమని అడుగు.
ఖచ్చితంగా కృపనిస్తాడు.
ఖచ్చితంగా కృపనిస్తాడు.
ఇంకా మూడు దినాలే ఉంది.
ఇంకా మూడు దినాలే ఉంది.
సిద్ధపడి ప్రార్థనలో గడుపుతారో, ఇక్కడ ఇక్కడే దులిపేసి మళ్ళా లోకంలో మీకు మనసుకు తోచినట్టు నడుస్తారు, నాకు సంబంధం లేదు.
సిద్ధపడి ప్రార్థనలు గడుపుతారో, ఇక్కడ ఇక్కడే మనసుకు తోచినట్టు నడుస్తారు.